నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది, కేడర్ ఉంది, నాయకులు ఉన్నారు. ఇంకా సీనియర్ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్న కేడర్ని, నాయకుల్ని సమన్వయపరిస్తే ఆ జిల్లాల్లో జనసేన పార్టీ ఇంకా మరింత బలంగా 2029లో జరిగే ఎన్నికలలో ఆ జిల్లాల్లో కూడా జనసేన పార్టీ విజయ దుందుబి మోగించడానికి అవకాశం ఉంటుందనేది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులతో, కొంతమంది ముఖ్యులతో జరిగిన సమావేశంలో చర్చించారని మనకున్న సమాచారం. జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్ళు పూర్తయింది. సంస్థాగతంగా పార్టీ ఆశించిన స్థాయిలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళలేదనేది జన సైనికుల అభిప్రాయం. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి 19 నెలలు అవుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగానే కొన్ని జిల్లాల్లో ఆ శాఖల పరంగా పర్యటిస్తున్నారు, కానీ పార్టీ పరంగా ఎక్కడా కూడా అడుగులు వేయలేకపోతున్నారు. పార్టీని క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళడానికి దృష్టి పెట్టలేకపోతున్నారు అనేది ఆ పార్టీలోనే చర్చ నడుస్తుంది. మరి ప్రజల నుండి లేదంటే జన సైనికుల నుండి వస్తున్న సమాచారం మేరకు పవన్ కళ్యాణ్ గారు కాస్త పార్టీ పైన ఫోకస్ పెట్టారనేది మనకున్న సమాచారం. అన్ని జిల్లాల్లో జిల్లా అధ్యక్షుల్ని, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని ఎక్కడైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళని కంటిన్యూ చేస్తూ కొన్ని జిల్లాల్లో జనసేన పార్టీ ఎమ్మెల్యేలపైనే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రాలు కూడా వస్తున్నాయి. మరి ఎమ్మెల్యేలు జన సైనికుల్ని, వీర మహిళల్ని ఆ పార్టీ ఎమ్మెల్యేలే పట్టించుకోవడం లేదు, కనీసం ఎలాంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయట్లేదు అనేది జనసేన పార్టీ ఎమ్మెల్యేలపైనే కంప్లైంట్స్ ఆ పార్టీ అధిష్టానానికి వచ్చాయట. అంతేకాకుండా ఇన్ఛార్జీలు కూడా బాధ్యత రాహిత్యంగా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఇన్ఛార్జీలుగా ఉన్నవాళ్ళు బాధ్యతగా పనిచేయాలి కదా, అధికారం ఉంది, కూటమి భాగస్వామి పార్టీలు అధికారంలో ఉన్నాయి కాబట్టి జన సైనికులకి, వీర మహిళలకి ప్రభుత్వ పరంగా ఏం పనులు కావాలి, ఏం జరగాలి, ఏం చేయాలని కూడా ఇన్ఛార్జీలు కష్టపడి పనిచేయాలి కదా అనేది పార్టీ అధినేత ఒక అప్పీల్ చేస్తున్నారు. కానీ అనేక జిల్లాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీల ఆవేదన వేరుగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జన సైనికులకి పెద్ద గుర్తింపు లేదనేది జనసేన పార్టీ నాయకులే బాహాటంగా చెప్తున్నారు. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీకి సమన్వయం ఉందా అంటే అది కూడా రివర్స్ గేరే. టీడీపీకి జనసేనకి సంబంధాలు లేవు అనేది చాలా స్పష్టంగా ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఆ వాతావరణం ఉంది. మరి పార్టీ అధినేతలు పట్టించుకుంటున్నారా అంటే ప్రభుత్వ పాలన పైన దృష్టి పెట్టారు తప్ప పార్టీ పైన దృష్టి పెట్టిన దాఖలాలు రెండు పార్టీలు టీడీపీ కానీ జనసేన కానీ లేదు. కానీ చాప కింద నీరులా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జాతీయ టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా తమదైన శైలిలో టీడీపీ ఎమ్మెల్యేలతో టెలికాన్ఫరెన్స్ పెట్టి పార్టీని స్ట్రెంథన్ చేయటం, కమిటీలు వేయటం, పార్టీలో అన్ని వర్గాలకి మెరుగైన అవకాశాలు కల్పించాలి, ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి చాలా సందర్భాల్లో టెలికాన్ఫరెన్స్ పెట్టి టీడీపీ ఎమ్మెల్యేని అప్రమత్తం చేస్తున్నారు ఆ పార్టీ అధినేతలు. కానీ జనసేన పార్టీలో ఆ పరిస్థితి ఉందా అంటే లేదు అని మాత్రమే సమాధానం వస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు కొద్ది రోజులు ఆంధ్రాలో ఉంటారు, కొన్ని రోజులు తెలంగాణలో ఉంటారు. మరి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో ఎప్పుడన్నా టెలికాన్ఫరెన్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా కాన్ఫరెన్స్లు పెట్టి ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, పార్టీ ఏంటి, ఎమ్మెల్యేలుగా పనితీరు ఏంటని ఎప్పుడైనా సమీక్షించారంటే లేదనే సమాచారం ఆ పార్టీ సంబంధించిన శ్రేణులే చెప్తున్నారు. మరి ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో జనసేన పార్టీ ఇంపార్టెంట్ లీడర్స్తో సమీక్ష పెట్టారు. ఒక కొత్త దిశగా అడుగులు వేయాలి, నియోజకవర్గ ఇన్ఛార్జీని కొన్ని చోట్ల మార్చాలి, మార్పు కోసం పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేయబోతున్నారు. ఒకవేళ ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జీలు మార్చి వాళ్ళని జిల్లా ప్రెసిడెంట్లు చేస్తారా, లేదు అనుకుంటే ఇన్ఛార్జిగా కాదు, జిల్లా ప్రెసిడెంట్గా కాదు, ఇంకేదైనా రాష్ట్ర స్థాయిలో బాధ్యతలు అప్పచెప్తారా? ఏ బాధ్యత అప్పచెప్పపోతే జనసేన పార్టీ ఇన్ఛార్జీలను తొలగిస్తే ఆ నాయకులు ఆ పార్టీకి పనిచేస్తారంటే 100కి 150% చెయ్యరు. తీవ్ర అసంతృప్తితో పక్క పార్టీల వైపు చూసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమంది నాయకులు వ్యాఖ్యలు కూడా అలాగే ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక స్ట్రాటజికల్గా పార్టీని నడపగల లీడరా అంటే మరి సినిమా యాక్టర్గా ఉన్నాడు కాబట్టి పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో ఆయనకంత నాలెడ్జి ఉందా లేదా అంటే లేదనడానికి లేదు. కానీ ఒక పార్టీ అధ్యక్షుడిగా అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడు ఏం చేయాలి, ఎలా ఏం చేయాలి కొంత అవగాహన అయితే ఉంటుంది, అసలు లేకపోలేదు. కానీ సరైన సమయంలో సరైన నిర్ణయం అనేది ఈ ట్యాగ్లైన్ ఏమైతే ఉందో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా సరైన నిర్ణయంలో జన సైనికుల్ని, వీర మహిళల్ని స్ట్రెంథన్ చేస్తారా, పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తారా, ఏ విధంగా అడుగులు వేస్తారో చూడాలి. ఓ పక్క పార్టీ బాధ్యతలు, మరోపక్క ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు. మరి అవన్నీ చూసుకుంటేనే ఒక స్తబ్దత వాతావరణం ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీలో కనిపిస్తుంది. ఆ పార్టీకి సంబంధించిన కీలక నాయకులు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, హరిప్రసాద్ గారు, వీళ్ళు మాత్రమే జనసేన పార్టీ ఇన్ఛార్జీలతో, జిల్లా పార్టీ ప్రెసిడెంట్లతో అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. జిల్లాలకు వచ్చినప్పుడు ఆ నాయకులు ఇష్టం ఉన్నా లేకపోయినా ముఖస్థితి కోసం కలవడమా, శాలువాలు కప్పడమా, ఈ ప్రక్రియ అంతా కొనసాగుతుంటుంది. కానీ అసంతృప్తిని ఆ నాయకులు పట్టించుకునే పరిస్థితి ఉందా అంటే వాళ్ళు కూడా వచ్చామా వెళ్ళామా అనే కాన్సెప్టే తప్ప నాయకుల మనోభావాలు ఏంటి, వీర మహిళల అభిప్రాయాలు ఏంటి, జనసేన పార్టీ నాయకులు ఏం జరుగుతుంది, అధికారంలో ఉన్నాం కాబట్టి మీకు ఎలాంటి అవకాశాలు ప్రభుత్వంలో కావాలని అడిగిన దాఖలాలు లేవు అనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. మరి ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో, నియోజకవర్గాల్ని మరింత జనసేన పార్టీ వైపు మళ్లించే విధంగా ఆ కేడర్ల ఉత్సాహాన్ని నింపే విషయంలో ఇన్ఛార్జీలు మారిస్తే వచ్చే ఇబ్బందులు, కొత్త ఇన్ఛార్జీలు పెడితే వాళ్ళు సమర్థంగా పనిచేయగలరా లేరా, మరి జిల్లా అధ్యక్షులు ఎవరు ఉండాలి, మరి రకరకాల పేర్లు వస్తున్నప్పుడు కూడా చాలా జిల్లాల్లో కొంతమంది ఉత్సాహంగా ఉన్నారు, కొంతమంది పెద్ద ఎఫెక్టివ్గా లేని లీడర్లు కూడా ఉన్నారు జనసేన పార్టీలు. మరి వీళ్ళందరినీ కూడా స్ట్రెంథన్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మరి పార్టీని రానున్న రోజుల్లో ఒక బలమైన శక్తిగా తీర్చిదిద్దుతారో చూడాలి. మరి పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయానికి అడుగులు వేస్తూ మరి ఆయన వెనక ఎంతమంది జన సైనికులు అడుగులు వేస్తారు, అధికారం ఉంది కాబట్టి కాస్త ఒక 2 సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గారితో అడుగులు వేయొచ్చాం. కానీ సాధారణ ఎన్నికలు వచ్చే సమయానికి జనసేన పార్టీలు ఎంతమంది నాయకులు బలంగా ఉంటారు, ఎంతమంది నమ్మకంగా ఉంటారు, మరి అప్పుడు ఏమైనా పక్క పార్టీల వైపు చూస్తారా, లేదంటే జనసేన పార్టీ అధినేతని పవన్ కళ్యాణ్ గారు నమ్ముకునే పార్టీ కోసం పనిచేస్తారనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ ఇప్పటికిప్పుడైతే జనసేన పార్టీలో ఉన్న నాయకులు ఏదో ఉన్నామా, పార్టీ పిలిస్తే వెళ్ళడమా, పార్టీ నాయకులు వస్తే కలవడమా, ఈ కాన్సెప్టే నడుస్తుంది. మరి ఇలా అయితే భవిష్యత్తులో జనసేన పార్టీ స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉందా లేదంటే కష్టమే అని అయితే ఆ పార్టీ శ్రేణులు చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ సెట్ చేయడం సాధ్యపడుతుందా, ఎంత టైం పడుతుంది, ఆ దృష్టి పెడతారా పెట్టరా, మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.